అమ్మమ్మ అమ్మమ్మ.
రే తమ్ముడు వస్తావా?
ఏ కుమార్, ఆగాగు, ఏం చేస్తున్నావు?
రే నెలేంద్ర నేను చూసి
అయితే హగ్గు చేసుకుని ముద్దులాడతావేంటి?
కరెక్ట్ చెప్పవరా.
ఏ ఆగాగు, నువ్వెప్పుడు వచ్చావు?
ముసలిది నిన్నే కాదురా, నన్ను రమ్మంది. నీకే సర్పంచ్ ఇద్దామని నేనే చెప్పొద్దన్నాను.
బాగానే ఇచ్చాడు సర్ప్రైజ్. ముందెళ్ళి స్నానం చేయరు బాబు, చూడలేకపోతున్నాము.
వీడికి ఓసిడి ఎప్పుడు పోతుంది ఏటో.
సాయి ఎప్పుడొచ్చావురా?
ఇప్పుడే.
రే అన్నట్టు దుకాణానికి వెళ్ళి సబ్బుట్టుకుని రారా.
ఎందుకు ఆల్రెడీ చేస్తున్నావుగా?
చేతుందేరా, ఆ బాత్రూమ్ ఇల్లు పడిపోయింది.
ఇప్పుడెందుకురా షాప్కి వెళ్ళడం? షింకులోనే కదా పడింది, పైనే ఉంటుందిలే, వీడు తీసేస్తాడులే.
రారైతే.
ఏ మీ ఇద్దరికి మెంట్లా, నన్ను తీయమంటారేంటి?
సర్లేరా పదరా, నేను తీస్తానులే.
రా.
వీడు వచ్చేసాడు, ఇంకేమి చూడాలో ఏంటో. మీరు చూస్తూ ఉండండి.